Hello friends, నమస్తే. ఈరోజు మనం చేసే స్పెషల్ టేస్టీ కర్రీ వచ్చేసి క్యాప్సికం టమోటో కర్రీ. ఎలా చేయాలి చూసేద్దాం రండి. మనం ఎంత బిజీగా ఉన్నా మన అమ్మ చేతి వంట రుచిని ఎక్కడా మర్చిపోలేం కదా. ఆ రుచి, ఆ వాసన మన హృదయంలో నిలిచిపోతుంది. ఇప్పుడు ఆ ప్రేమతోనే మనం చేయబోతున్నాం ఒక సింపుల్ కానీ అద్భుతమైన కర్రీ, క్యాప్సికం టమోటో కర్రీ. రోజు మన ఇళ్లలో ఉన్న పదార్థాలతో చాలా తక్కువ టైంలో తయారయ్యే ఈ వంటకం చపాతీ అయినా రైస్ అయినా ఏది అయినా సరే సరిగ్గా సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా క్యాప్సికం కట్ చేసుకోవాలండి. అలానే ఆనియన్స్ మరీ చిన్న ముక్కలుగా కట్ చేస్తే టేస్ట్ బాగోదండి. ఇలా నేను చూపించే సైజులో కరెక్ట్గా సరిపోతుంది. వీటిని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న ఆయిల్లో సరిపోతుందండి. ఆ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, అది వేగంగానే రెండు చిన్న సైజు ఆనియన్స్ కట్ చేసుకుని చిన్న ముక్కలుగా వేసి వేయించుకోండి. అవి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత దానిలో శనగపిండి అండి. ఇది శనగపిండి వేయడం వల్ల కర్రీకి మంచి క్రీమీ టెక్చర్ వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. చూడండి, ఇలా శనగపిండి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి వేయించండి మంచిగా. చూడండి, ఇలా శనగపిండి కూడా వేగిన తర్వాత రెండు టమోటాస్ కట్ చేసుకుని వేసుకుందాం. ఇలా టమోటాస్ వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు మంచిగా టమాటో మగ్గేంత వరకు ఉడికించండి. ఎంత బాగుంటుందంటే టేస్ట్, అచ్చం రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుందండి. కంపల్సరీ ఇంట్లో ట్రై చేసేయండి. చూడండి, ఇప్పుడు ఇలా ఆయిల్ అయితే పైకి తేలింది కదా, అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే టమాటోస్ ఇవన్నీ. ఇప్పుడైతే స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి హై ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత ధనియా పౌడర్ ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసి వేయించండి. ఈ స్పైసెస్ అన్నీ వేయించిన తర్వాత కారం రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే పడుతుందండి, మీ టేస్ట్కి తగినట్టుగా కారం, అలాగే చిటికెడు పసుపు వేసి మంచిగా వేయించండి. రెండు నిమిషాలు వేయించిన తర్వాత కర్డ్ అయితే వేసుకోవాలండి. ఈ కర్డ్ నెక్స్ట్ మనం ముందుగా వేసిన శనగపిండి కర్రీకి అయితే చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఈ రెండు వేయడం వల్ల చూడండి, రెండు టేబుల్ స్పూన్ల కర్డ్ అయితే సరిపోతుందండి. పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మాత్రమే వేయాలండి. మొత్తం కర్రీలో పెరుగు అంతా కూడా కలిసే విధంగా మంచిగా కలిపేసేయండి. రెండు నిమిషాలు కరెక్ట్గా సరిపోతుందండి. సిమ్లో పెట్టుకునే వేయించాలి పెరుగు వేసిన తర్వాత. ఇలా మొత్తం కలిసిన తర్వాత హాఫ్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఒక హాఫ్ కప్ వాటర్ వేసేయండి. వాటర్ వేసిన తర్వాత ఈ మసాలాలు మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఉడికించాలండి. సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించేద్దాం. ఎంతో అద్భుతమైన క్యాప్సికం కర్రీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేసేయండి. మీరు ఇచ్చే చిన్న కామెంట్ నాకు ఎంతో స్ఫూర్తినిస్తుందండి. ఇంకా ఎన్నో మరి కొత్త కొత్త రుచులను మీతో పరిచయం చేయడానికి నాకు ఒక స్ఫూర్తిగా ఉంటుంది. కంపల్సరీ కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా ఉడికిన దాంట్లో ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ మరియు క్యాప్సికం ముక్కల్ని వేసి మంచిగా ఒక త్రీ మినిట్స్ కుక్ చేసామంటే మన tasty tasty tomato capsicum curry అయితే రెడీ అయిపోతుంది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో రుచితో అద్భుతంగా ఉంటుందండి. ఇది ఉడికిన తర్వాత గరం మసాలా అండి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి టూ మినిట్స్ ఉడికించి అలానే లాస్ట్గా కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో అద్భుతమైన టమాటో క్యాప్సికం కర్రీ రెడీ. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి క్యాప్సికం టమాటో కర్రీని రెడీ చేసి ఎలా వచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. క్యాప్సికం అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. కంపల్సరీ ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే చిన్న లైక్ మాకు ఎంతో సహాయపడుతుంది. Thank you for watching.